జాగ్రత్త.
బాయ్.
అక్క రేపు పెట్టిదిలే, ఇవాళ మీరు పెట్టారుగా. స్నానం చేసి ఎలాండి జల్ల వేసుకుని ఆయన మేలు వస్తా. బకెట
బకెట్ పెడతా రామంటే రాట్లా.
శ్రీ అమ్మాయికి బకెట్ అంటే నీళ్ళు పెట్టండి. జాగ్రత్త బళ్ళు.
అక్కడ బకెట్.
శుభ్రంగా ఇల్లు అంతా సర్దాలండి అమ్మా. ఇదిగోండి జనం అయితే వెళ్తున్నారు. టైం అయితే ఎనిమిది ఇరవై అయింది. ఇటు నుంచి వెళ్ళి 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 ఆ నుంచి అటు వెళ్ళి ఉవ్వ తాటి చెట్లు కనపడుతుంది, అటు వెళ్ళాలి. చెప్పులు లేవండి, షూస్ వేసుకెళ్తున్నా. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఈ యాప చెట్లకి పూత ఇప్పుడే స్టార్ట్ అయింది. నిన్న మొన్న వంద రోజులు పని చేసి వస్తుంటే ఇది ఒక రకమైన స్మెల్ వచ్చింది. యాప పూత జా చాలా బాగుంటుంది. అది చల్లగా ఉంటాయి అన్నమాట చెట్ల కింద. ఈ చెరువు గుర్తుందా? నేను చిన్నప్పుడు వెళ్ళిపోయేవాడిని చెరువులో, స్వర్గస్థులు అయ్యేవాడిని వాటికి. అది ఒక వీడియో కూడా చేసా అంతకు మనం అంతకుముందు మన ఛానల్లో. అక్కడ ఉండేవాడిని నేను బహుశా వెళ్ళి. నిన్న నుంచి ఏందో వాతావరణం కొంచెం తేడాగా ఉందండి, మబ్బులు పట్టినట్టు. వాన పడితే ఇంకా వడగాళ్ళు తిరుగుతాయేమో. మీకు ఒక విషయం చెప్పాలి, ఇది కార్నర్ కనిపిస్తుంది కదా, అదిగో అక్కడ అక్కడ చెట్టు ఒకటి, ఒకటేం లేదు చాలా చెట్లు ఉన్నాయి. అందులో మనకు రేపు వర్క్ వచ్చింది. అన్న అయితే ఫోన్ చేసి ఆ చెట్లు చూసుకుందాం, ఆయన కొయ్యాలి ఇట్లా ఎంత అయ్యిందని చెప్పి ఫోన్ చేశాడు అనమాట ఇందాక. నేనైతే వంద రోజుల పనికి వెళ్తున్నాను, రేపు సండే కదా, రేపు ఖాళీగానే ఉంటా వస్తానులే అన్న. రేపు వెళ్ళి మనం అది చూసుకుని చెట్లు మనకి రేటు మాట్లాడుకుని కొయ్యాలి. అది సంగతి అండి. ఈ ట్రిప్పులో అండి పని చేసిన దానికంటే నడతమే ఎక్కువ ఇదనమాట. దూరం ఎక్కడికో వెళ్ళాలి. ఆరోగ్యం అయితే హండ్రెడ్ పర్సెంట్ కోలుకుంది, ఫుల్ హ్యాపీ. ఇదిగోండి చూసారా ఎంత సన్నగా ఉండయో సమాధులు, ఖాళీ లేదు. చెప్పాగా లాస్ట్ భయంకరమైన వీడియో ఒకటి చేసాము అప్పట్లో, ఎముకలు బయటకు వస్తున్నాయి అని చెప్పేసి. ఆ వీడియో కూడా రీచ్ అవ్వలేదు జనానికి. ఇందులో చేపలు పట్టామండి గేలాలు వేసి. కాకపోతే ఇప్పుడు చేపలు వేసినట్టున్నారు, పట్టినవారు అనమాట. నేను నిన్నేమన్నా చేశానా? నీకు నాకేమైనా సంబంధం ఉందా? నా పనికి నేను వెళ్తున్నాగా.
వెనకాల నుంచి చేసుకుంటాం పిక్క బొక్క. ఏయ్ చేసావా ఎలా? అది సంగతి. వంద రోజుల పని అంటే ఏంటి, ఎట్లా డబ్బులు ఎట్లా ఇస్తారు, ఏం చేయాలని చెప్పి కొంతమంది అయితే కామెంట్ పెట్టారండి మనకి. వంద రోజుల పని అంటే ఇక ఇట్లా కాలువలు ఉంటాయి కదండి చేలోకి, దీన్ని బోధి కాలువ అంటారు. అంటే చిన్న కాలువ అని అంటారు, వెడల్పు తక్కువగా ఉండిద్ది. ఇవి ఇట్లా దీన్ని చేయాలంటే ఒక మనిషికి ఎనిమిది మీటర్లు ఇస్తారండి దీన్ని అయితే. ఎందుకంటే చిన్న కాలువ కాబట్టి ఎనిమిది మీటర్లు అంటే తెలుసు కదా మీటర్ అంటే. అంటే మనం ఇదిగో ఇక్కడ నుంచి సపోజ్ చెప్పాలంటే ఇక్కడ దాకా అనమాట, ఇక్కడ నుంచి ఈ కాలు దాకా ఉండిద్ది. అది సంగతి, అది మీటరు. అట్టా మనం ఎనిమిది అడుగులు వేసుకుంటూ వెళ్తే ఎంత బారు వచ్చిద్దో అంత బారు చక్కగా ఇట్లా చెక్కి లోపలికి చెక్కి మట్టి తీసి రెండు పోయాలన్నమాట, లోతుగా చేయాలి. అప్పుడు వచ్చేసరికి మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే ఇస్తుంది గవర్నమెంట్ అయితే. ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అండి. కరువు పని అంటారు, ఉపాధి హామీ అంటారు, వంద రోజుల పని అంటారు. అంటే వంద రోజులు సంవత్సరానికి వంద రోజులు చేయాలంటారు. కానీ అన్ని గ్రూపులు చాలామంది ఉంటారు కదా, మ్యాక్సిమం ఒక నెల రోజులు పెడతారేమో ఒక్కొక్క గ్రూప్కి వచ్చేసేసి. అది సంగతి. ఇప్పుడు మేం చేసేది అయితే పెద్ద కాలువ, వెడల్పు కాలువ. అంటే హైట్ ఉండిద్ది, లోతు ఉండిద్ది, వెడల్పు ఉండిద్ది అనమాట. అందుకని మాకు మూడున్నర మీటర్లు అయితే ఇచ్చారు. అదైతే ఈ సన్న కాలువలు అయితే ఎనిమిది మీటర్లు ఇస్తారు. మేము చేసే కాలువ కూడా చూపిస్తాను మీకు, అది వెడల్పు కాలువ కదా, అందుకని మూడున్నర మీటర్లు పొడవు అనమాట. వెడల్పు ఇంకెంత అన్నా ఉండనివ్వండి, మూడున్నర మీటర్లు అయితే పొడవు చెయ్యాలి. అది అది చూపిస్తా. వెళ్ళిపోయారు. కానీ ఈ లొకేషన్ మాత్రం భలే ఉందండి. మొన్న నేను వచ్చినప్పుడు చూసా, పెద్దగా రాములే ఇటు మేము చూడడానికి బాగుంది. చుట్టుపక్కల చేలు, చెరువులు, తాడి చెట్లు. ఇదిగోండి అక్కడైతే మా పల్లెటూరులో ప్రత్యేకమైన కళ్ళు అనమాట. తాటి చెట్ల దగ్గరే ఫ్రెష్గా తీసి పోస్తారు. సిటీలో కష్టం అది, ఎందుకంటే బాటిల్స్ పెట్టి హైదరాబాద్కి వచ్చినప్పుడు రోడ్ల పక్కన చూస్తూ ఉంటా. హైదరాబాద్ సిటీ ఎంటర్ అయిన దగ్గర నుంచి ఉంటా ఉంటాయి, బాటిల్లో పోసి రోడ్డు మీద పెడుతున్నారు. ఎండలో కూడా పెడుతున్నారండి. నాకు అదే ఆశ్చర్యం వేసింది, ఆ ఎండలో ఎట్ట తాగుతారు మా వాళ్ళు. ఇప్పుడు తీసిన మధ్యాహ్నమే తాగరు చాలా వరకే, ఫ్రెష్గా ఉంటే తాగుతారు అనమాట. ఇదిగోండి మేము చేసే కాలువ, బాగా వెడల్పు కాలువ అనమాట. ఇదిగో చూసారా ఎంత లోతు ఎంత వెడల్పు ఉందో. ఇటు చేయాల్సింది మనం ఇప్పుడు. పని అయితే అయిపోయిందండి, పది అయితే దాటిన టైం. దిగ్విజయంగా పని చేసాం, హాజరైపించుకున్నాం. ఇక్కడ చక్కగా సమాధి ఉందండి.
స్లాబ్ వేసి చక్కగా నీట్గా ఉంది. పాలరాయితో ఇదిగో చూసారా పాలరాయి. ఆ నీడ ఇచ్చింది మనకి. ఒక పావు గంట నుంచి ఇక్కడే కూర్చున్నాం. పని అయిపోయిన తర్వాత అందరు వెళ్ళిపోయారు. నేనే తమ్నేళ్ళు అవి చేసుకుని వీడియో పోస్ట్ చేసి కూర్చున్నా. కమ్మన గాలి ఉందండి ఇక్కడ మాత్రం బాగుంది. పెద్ద ఆయన నాకైతే కొంచెంసేపు నేను ఇచ్చాడు, thank you పెద్ద ఆయన. పెద్ద ఆయన సమాధి పేరేందో నాకు తెలియదు. ఇకైతే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోదాం. పదిన్నర అయింది కాదు, పదింబావు దాకా అయింది. ఈజీగా పావు గంట ఇరవై నిమిషాలు అయితే పట్టిద్ది అన్నమాట మనం వెళ్ళే వరకే. అది సంగతి. దూకుదాం, ముళ్ళు ముళ్ళును కూడా దూకి అవకూడపడేస్తాం. ఎనర్జీ ఎనర్జీ లెవెల్స్ అట్లుంటాయి మరి ఓఆర్ఎస్తో. యాక్చువల్లీ బాపట్ల వెళ్ళాల్సిన కార్యక్రమం ఒకటి ఉంది. ఒక కార్ని ఇన్స్పెక్ట్ చేయాలన్నమాట. ఇన్స్పెక్షన్ అయిద్దో లేదో తెలియదు. అదైతే అదే కానీ అయితే బాపట్ల వెళ్తా. బాపట్ల వెళ్ళి వచ్చిన కాడి నుంచైనా మట్టి అయితే ఈరోజు మ్యాక్సిమం ఇంకా రెండు మూడు రోజుల్లో క్లోజ్ చేసేయాలన్నమాట. నేను నాకు చెప్పాను కదా మంచి వాసన యాప చెట్టు అని. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద యాప చెట్టు, పెద్ద స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. దానికి రీజన్ ఏందా అంటే చూపిస్తాను ఆగండి. ఇదిగోండి పూత, యాప చెట్టు పోతే దానికి కారణం అనమాట. మంచి స్మెల్ వస్తుంది అసలుకి. ఆ నీడ కూర్చుని ఆ స్మెల్ పీలుస్తా పడుకుంటే మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అది చూసారు కదా, రెండు యాప చెట్లు ఉన్నాయి పక్క పక్కనే, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. చాలా బాగుంది. అదిగో అదిగో సమాధి. టైం ఒకటిన్నర అయిందండి. మన చేతితో అట్టులు తిని చాలా రోజులు అవుతుందని చెప్పేసి కొంచెం ఇవి చూసారు కదా, అప్పుడు పోతుంది చూసారు కదా, బియ్యం, మినపప్పు, కాస్త మెంతులు, కాస్త పచ్చెనపప్పు అనమాట. అట్లకు నానపోసాను, నానపోయలే ఇంకా, నీళ్ళు పోస్తే నానతాయి అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన చేత్తో అట్లయితే వేసుకుని తినాలి. పోతే బాపట్ల వెళ్ళే ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఝాన్సీ బాగా హడావిడి మనిషి అండి. ఎందుకంటే నేను నిన్న చెప్పింది మిక్సీ రావట్లేదు అని చెప్పంటే, ఎటు రేపు చట్నీ అవి వేసుకోవాలి కదా, మిక్సీ సంగతి ఏంది రావట్లేదు అని చెప్పి అంది. అని చెప్పేసి అదిగో అక్కడ ప్లగ్ పెట్టా, ఇక్కడ మిక్సీ పెట్టా, ఇది కొట్టినట్టు తిప్పా, అయితే వర్క్ అవుతుంది. మరి ఝాన్సీకి ఎందుకు వర్క్ అవ్వలేదు నాకైతే తెలియదు. ఇదిగో ఇక్కడ గిన్నె కూడా ఉంది, మిక్సీ జారు. ఇదిగో జారు, ఆ జారు కూడా పెట్టయితే చూద్దాం.
ఎందుకు పని చేయట్లేదు? ఈ ఉట్టి జారేస్తే ఏం ప్రయోజనం? కాస్త బియ్యం కూడా వేసి చూద్దాం. ఇక్కడే పక్కనే ఇవ్వండి బియ్యం. మూత పెట్టామా, హడావిడి చూసుకోవాలిగా అసలుకి ఏందా ఏందా అని విషయం. ఇగో బియ్యం కూడా మనకి కొంచెం పొడి పొడిగా అయినాయి. ఏందో ఇవి. మీ ఇళ్లలో ఇట్లాంటి సిచ్యువేషను ఎన్నిసార్లు ఎదురైంది చెప్పండి, నేను క్వశ్చన్ చేస్తాను. పైకి ఎక్కు. ఇంట్లో కుండ నిండా అన్నం కూర ఉన్నప్పుడు ఎవరికి ఆకలి అవ్వదు. ఈరోజు ఉండ అన్నం కూర నేను తుడిచేసుకున్నా. ఏమ ఏమవుతుందమ్మా నీకు? ఇందాక నుంచి నేను మట్టి మోస మట్టి మోయడానికి వెళ్ళాలంటే చేయి పట్టుకుని లాగుతుంది, నాకు ఆకలి అవుతుంది, నాకు ఏదో ఒకటి వండేళ్ళు అని చెప్పేసి. చోట్ల నిజంగా నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ కూడా సేమ్ ఇదే సిచ్యువేషను. అన్నం వండప్పుడు మాత్రం నేను ఆడుకుంటా ఆడుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉండేవాడిని, ఆకలి అయ్యేది కాదు. అన్నం లేనప్పుడు వచ్చి అన్నం అన్నం వేయనేవాడిని అనమాట. అది గుర్తొచ్చింది నాకు. వీళ్ళు అంటుంటే కొండ మీద కోతి కూర్చోడు కూర్చున్నాడు చూడండి. అందుకని చెప్పేసి మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ మోతాదులో ఈ సూజీ ఉంది.
సుజీవా
సూజీ చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇది పావు కేజీ కూడా ఉండిద్దో లేదో అనమాట. అయితే ఆ సూజీతో పాటు మన దగ్గర వేరుశనక్కాయలు ఉన్నాయి కొన్ని. ఎవరు తెచ్చారనేసి మా అమ్మ అయితే మొన్న ఎత్తుకొచ్చి ఇచ్చెళ్ళిందంట ఈ ఏరుశనక్కాయలు.
నాయనమ్మ
మనం ఏరుశనక్కాయలని ఏపి ఇందులో పప్పులు తీసి ఆ ఉప్మాలో వేద్దాం. అప్పుడైనా కొంచెం కవర్ అయిద్ది, కొంచెం ఎక్కువగా వచ్చినట్టుండిద్ది, అందరికి సరిపోద్ది వీళ్ళ నలుగురికి. రెడీనా బాయ్? తీసురండి ఇంగ్రీడియంట్స్ తీసురండి.
అన్నా
అన్న అన్న ఏదన్నా సాక్రిఫైజా? సప్పర్కాయ సప్ప కప కస రబక సబకాయ రైస్ అంతేనా? సపక్రఫైస్ సాక్రిఫైస్.
సబ్స్క్రైబ్. అప్పుడు ఆయన అన్నాడుగా బైక్ మీద వెళ్తా.
అంత త్యా అంత త్యాగం వద్దులే మీకి. ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెం తల కొంచెం తిందాం.
నానా నానా ఇదిగో ఇది దీని కింద
ఏ ఉన్న దాంట్లో తిందాం రా రా బాయ్. ఆకలి అవుతుంది నీకు కూడా? నిజం చెప్పండి. అబ్బో అబ్బో గబ్బో వచ్చారమ్మా ఇంకా.
నాకు ఆకలి అవుతుంది.
అబ్బో నల్ల నల్ల సొక్కాలు వేసుకుని వచ్చారమ్మా. నిద్రపోతున్నా, కళ్ళు తెలుస్తున్నాయి.
నేను పువ్వు పెట్టుకుంటావా?
ఆకలి అవుతుందమ్మా? నిజంగా చెప్పండి, మీకు ఆకలి అవుతుంది అడిగాను అంటున్నారా?
నాకు ఆకలి అవుతుంది. నాకు కూడా.
నిన్న ఎంత ఎంత అన్నం పడేస్తుంటే ఆకలి అవుతుంది మీకు. ఈ రోజు అన్నం లేకపోతే ఆకలి అయిందా? ఏంజల్ ఏం సంగతిలో?
ఏం లేదన్నా.
బ్యాగ్ లోపల పెట్టుకున్నా.
మాకు సావారం నుంచి వంటి రూపాయలుగా
ఏ టప్పట్లు కొట్టండి రా.
అవును మాకు కూడా.
మీకు కూడా చెప్పారా?
అవునన్నా.
టప్పట్లు కొట్టండి మరి, క్లాప్స్.
చేపట్లు కట్టినాను, చేపట్లు కట్టు.
మధ్యాహ్నం వచ్చిన కాడ నుంచి హోంవర్క్లు రాసుకోకపోతే, చదువుకోకపోతే పిర్రలు పగులుతాయి ఒక్కొక్కరికి. ఎండలో ఎండలో తిరగతాం లాంటి ఇట్లాంటివి ఏం చేయొద్దు, సరేనా?
సాయంత్రం వేస్తాను నేను మంచిగా టీవీ చూస్తాగా. నీ మాట నేను మట్టిలో పడేసి ఇంటికాడ కొనిస్తాను.
ఏస్తున్నానా?
ఉప్మా ఏనా? ఉప్మా వేస్తాను అయ్యేపి దాంట్లో ఏ జనక్కాయలు వస్తాయి.
ఉప్మాలోకి అయ్యి సరిపోతాయా?
సరిపోతుంది అన్న.
ఏది కరివేపాకు ఏది? ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీ అయినాయండి మనకి. ఏం చేస్తారంటే వలవండి, వేయండి, వలవండి వలవండి.
పెద్దదైనా కానీ మూడు రావాల్సింది పోయి రెండు వచ్చినాయి.
ఇదిగోండి మనకైతే సరిపోని పప్పులు వచ్చినాయి. ఈ షాప్లో అయితే ఇరవై రూపాయలు మంచి మంచిగా అమ్ముతారనమాట.
చెప్పాలి.
ఇంక
ఎట్టేనా? Happy birthday.
కుక్క మొహం దాని పద్దాక హ్యాపీ బర్త్డేనా?
నేను వస్తున్నా, పాట పాడుతున్నాను. నాకు నాకు తెచ్చాక ఎందుకు?
ప్లేట్లు తెచ్చుకోండి, అయిపోయింది. కేక ఎక్కాలి కాకే సిరియాన్సీ వచ్చి ప్లేట్లు తెచ్చుకోండి. తినాన్సి ఆకలి ఆకలి నన్ను చంపుతున్నావు. లుంగి పట్టుకుని లాగుతున్నావు, చొక్కా పట్టుకుని లాగుతున్నావు.
అవునా?
కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దు. ప్లేట్ తెచ్చుకోరా.
అడికొద్దండి అన్న. ఇప్పుడు మూతలు వద్దు.
ఇప్పుడు చెప్పరా, ఆట ఆడటానికి వెళ్తున్నా. ఉప్మా తినాలరా బాయ్.
చేస్తా పని
ఏం చేస్తా? ఉప్మా తినాలరా బాయ్ అన్నా నేను.
వద్దన్నా,
సరిపో, కొంచెం కొంచెం వేసుకోండి పంచదార.
మిగిలిపోయింది.
కూర్చో, అక్కాయల దగ్గర కూర్చో. పక్కన కూర్చోమంటే అటు వెనక కూర్చోమంటే ఆడ కూర్చోండి ఇరుకులో. తినండి తినండి. నువ్వు నన్ను దుంప తెంపావు, ఒళ్ళు పగిలిద్ది నీకు. తినాలి ఇప్పుడు వేసింది మొత్తం తినాలి, దీంట్లో కూడా తినాలా. కానివ్వండి.
ఇదిగోండి నిన్న చేసిన పని మనం ఈశాన్యం నుంచి మొదలు పెట్టుకుని ఈ రాళ్ళు తీసి అక్కడ పెట్టి మట్టి పోసి మళ్ళీ రాళ్ళు అక్కడ పెట్టి అనమాట. వంటగదికి ఇంచుమించు చివరికి వెళ్ళింది ఇదంతా. దీన్ని ఎత్తుకెళ్ళి ఆ గది సాధ్యలో కలిపేసా. ఇంకా మనకి అక్కడ నుంచి అటే ఉంది. ఇప్పుడు ఏది చేసినా కానీ మనం చేయగలిగింది ఏమైనా ఉంటే ఆ మట్టి తీసుకుని ఇక్కడ పోసుకుని ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. ఈ మట్టి తీసుకుని ఇక్కడ పోసుకుని ఇక్కడ నుంచి అటు తీసుకెళ్ళాలి. ఇంకేది ఒక్కటే బ్యాలెన్స్ ఉంది గది. ఒక ఇదంతా అనమాట. ఇదిగో చూడండి, అంత మోసం రాత్రి.